నమస్తే, జై శ్రీరామ్. Welcome to my channel. నేను మీ సుధీష్ రెడ్డి. ఈ వీడియోలో నిన్నగాక మొన్న dandora అనే సినిమా ప్రెస్ మీట్లో శివాజీ గారు అంతకుముందు జరిగిన nidhi agarwal గారి విషయంలో ఆ అమ్మాయి బట్టల గురించి కొంచెం ఇబ్బంది పడిన విషయం గురించి ఆయన కన్సర్న్ చేస్తూ దాన్ని అడ్రస్ చేస్తూ మాట్లాడిన మాటల గురించి, దాని తర్వాత రేగిన ఏమంటారు దుమారం గురించి మన స్టైల్లో వీలైనంత వివరంగా కుదిరినంత క్లుప్తంగా మాట్లాడేసుకుందాం రండి. మీకు స్క్రీన్ మీద కనపడుతుంది కదా, పెద్ద తలగాయత మీద చిన్న నల్లమచ్చ ఉంది. యాజ్ it ఈజ్గా ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్కి దీనికి కరెక్ట్ సింక్, అందుకే ఇది డిస్ప్లే పెట్టా. ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, ఆయన ఒక మంచి మాట చెప్పాడు, సమాజానికి ఉపయోగపడే ఒక మంచి మాట. మాటలు చెప్పేటప్పుడు రెండు బూతులు ఆయన నోటి నుంచి జారాయి. అది తప్పే, ఎవ్వరూ సమర్థించరు. ఆయనే దానికి క్షమాపణ కూడా చెప్పుకున్నాడు. అది కరెక్ట్ అని ఆయన ఒప్పుకోరు, నేను ఒప్పుకోను, మీరు ఒప్పుకోకండి, ఎవ్వరూ ఒప్పుకోకూడదు. ఎందుకంటే అంటే 100కి 100% అది తప్పే, ఇంక దాని గురించి ఎలాంటి డిస్కషన్ అవసరం లేదు. కాకపోతే ఆ తప్పుకి కొంతమంది గుమ్మడికాయల దొంగలు, ఓ ఫోటోలు వచ్చినాయా చూసారుగా మన గుమ్మడికాయల దొంగల్ని, వీళ్ళెవరో మీరే ఊహించుకోండి. వాళ్ళ పేర్లు ఎత్తడం కూడా అంటే నా నోరు పాడు చేసుకోవడం నాకు ఇష్టం లేదు వాళ్ళ పేర్లు ఎత్తి. కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళ టైప్లో ఇంకో ఇలాగే చేస్తున్నారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ముందుగా నేను థంబ్నెయిల్లో పెట్టిన ఒక క్వశ్చన్ ఉంది కదా, ఆ క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఏంటంటే, మనం ఏ దేశం అయినా చూడండి, డ్యామ్స్ అంటే ఆనకట్టలు కడతారు. ఆనకట్టలు అంటే ఈ విచ్చలవిడిగా ఎగిరిపోతున్న నీటి ప్రవాహాన్ని అదుపు చేసుకుని దాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం కోసం ఆనకట్టలు కడతారు. సో ఇప్పుడు ఆనకట్టలు కట్టడం వల్ల నీటి స్వేచ్ఛని మనం హరించినట్టు అవుద్దా? ఒకవేళ ఆనకట్ట అనేది కట్టకపోతే నీటికి ఎలా వెళ్ళాలో తెలియదు, ఆ దిక్సూచిక ఉండదు. ఇష్టం వచ్చినట్టు వరదలు వచ్చి ఎప్పుడు కావాలంటే అప్పుడు మొత్తం వచ్చి కొట్టుకుపోతుంటాం. ఇప్పటికీ చాలాసార్లు ఇన్ని కట్టినా కూడా కొన్నిసార్లు వరదల వల్ల ఇబ్బందులు మనం ఎలా పడతామో చూస్తున్నాం ఆనకట్టలు లేకపోతే. కాకపోతే నీటి ప్రవాహం పీక్స్లో ఉందనుకోండి, ఆనకట్టలు కూడా అప్పుడు మొత్తం తొంచుకుని తోసుకుని గెంటుకుని వచ్చేస్తాయి. ఇంకా అది ప్రకృతిని మనం ఆపలేము అనుకోండి. సో ఆయన నిన్న శివాజీ గారు కూడా స్త్రీని ప్రకృతితోనే పోల్చారు, నిండుగా ఉంటే ఎంత బాగుంటుందని చెప్పారు. ఓకే, అండ్ దీన్ని అర్థం చేసుకోవడానికి మనకి కట్టుబాట్లు, పద్ధతులు, లేకపోతే మన సంస్కృతి, సభ్యత, సంస్కారం ఇన్ని పెద్ద పెద్దవి అవసరం లేదు. ఒకే ఒక ముక్క చాలు. ఏంటంటే ఆయన మాట్లాడింది ఒకే ఒక్కరికి అభ్యంతరకరంగా ఉండాలి. ఏంటంటే ఒళ్ళు అమ్ముకుని బతికే వాళ్ళకి, ఒక మాటలో చెప్పాలంటే వేశ్యలకి. వాళ్ళే స్పందిస్తారు, వాళ్ళే ఫీల్ అవుతారు.
గుమ్మడికాయల దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకుంటాడు. సో కాబట్టి వీళ్ళ గురించి మాట్లాడుకోవడం మనకే టైం దండగ. కాబట్టి వీళ్ళని వదిలేసి ముందుగా టాపిక్లో ఒకసారి మనం వ్యాపారం అంటే ఏంటని క్లుప్తంగా చూద్దాం. ఏదైనా మన దగ్గర ఉన్న వస్తువుకి దాన్ని మనం విలువ కట్టి అది ఎవరికి కావాలో వాళ్ళకి అమ్మడానికి ఒక ప్రైస్, I mean ఒక దాని విలువ డిసైడ్ చేస్తాం. అది వ్యాపార లక్షణం. బట్ అదే వస్తువు మన శరీరం అయితే దాన్ని ఎదుటివాడికి ఎందుకు మన దగ్గర ఉన్న వస్తువు అమ్మడానికి ఎదుటివాడికి చూపిస్తాం. సో అది మనం మన శరీరాన్ని ఎదుటివాడికి చూపిస్తాం అంటే ఏంటి అంటే, నేను ఇందాక ఒక పదం చెప్పా, sivaji గారు అన్న మాటకి కేవలం వేశ్యలే ఉలిక్కి పడతారు అని. అది ఎందుకు అన్నాను అంటే తమ శరీరాన్ని అమ్ముకుని బతికేది వాళ్ళే కాబట్టి, అండ్ వాళ్ళకే ఆ శరీర మా దగ్గర ఈ ఆస్తులు ఉన్నాయి, లేకపోతే మా దగ్గర ఇంకా అదే మీరు అర్థమవుతుంది అనుకుంటున్నాను, నేను చెప్పలేను అవి. సో కాబట్టి ఈ వీటి విలువ ఎంత, ఇది చూసి వచ్చి తీసుకోండి అని వాళ్ళు అంగట్లో పరుస్తారు. కాబట్టి వాళ్ళు హట్ అయ్యారంటే ఒక అందం. బట్ మీరు ఆ కేటగిరీలోకి వస్తున్నారా, అది మీకు మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. అది ఎవరికి వాళ్ళకి ఒక మనస్సాక్షి లేదా అది మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. సో మిమ్మల్ని మీరు ఎదుటి వ్యక్తికి ఎలా చూపించుకుందాం అనుకుంటున్నారు అనేది మీకు అది మీ ఇష్టం. మీరు వేసుకునే కట్టు బొట్టు ధారణ బట్టి మిమ్మల్ని ఏ కేటగిరీలో ఉంచాలో ఎదుటి వ్యక్తి నిర్ణయించుకుంటాడు. ఆ స్వేచ్ఛ అతనికి ఉంది. మనం ఎందుకంటే మనం ప్రతిదాన్ని కంటితో చూసి మనసుతో ఆలోచిస్తాం, కానీ ముందు కంటితో చూస్తాం, దాని తర్వాత మనసు దగ్గరికి వెళ్తుంది. కొన్ని కొన్నిసార్లు ఈ ముక్క చెప్పాలంటేనే బాధగా ఉంటుంది. ఒక్కోసారి ఇక్కడ షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు అవన్నీ ముందు కంటితో చూస్తాం, అక్కడ ఆడతనమే కనిపిస్తుంది, కానీ మనసులో తర్వాత ఓహో ఇంకా చిన్నపిల్ల కదా అని తలదించుకు వెళ్ళిపోతాం. కానీ అలా తలదించుకు వెళ్ళిపోయే వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉంటుంది? చూసి మిమ్మల్ని మీరు ఏ పొజిషన్లో ఉంచుకుంటారో, ఎలా మీ రెస్పెక్ట్ని మీరు ఎలా కాపాడుకుంటారో అనేది ఎవరు చెప్పక్కర్లే, అది మీకు తెలుసు. లేదు నా దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది, నేను ఇది డిస్ప్లే చేద్దాం అనుకుంటున్నాను, ఎవరు ఎలా అనుకుంటే అనుకోండి, నేను ఈ సో అండ్ సో కేటగిరీలోనే ఉంటాను అనుకుని మీరు ఉండాలి అనుకుంటే మీ ఇష్టం అది. దానికి sivaji గారు చెప్పక్కర్లేదు, ఇన్ని డిబేట్స్ అక్కర్లేదు, ఏమీ లేదు. మరి మనస్సాక్షికి వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మనకు మన మనస్సాక్షి చెప్పుద్ది, ఇది వేసుకోవడం వల్ల మనం 10 మందిలో గౌరవంగా ఉంటాం, లేకపోతే 10 మంది చూపులు మనకి ఎలా తగులుతాయి, 10 మంది మనల్ని ఎలా చూస్తారు, 10 మంది మన గురించి ఎలా అనుకుంటారు, 10 మంది 10 మంది అని 10 సార్లు ఎందుకు చెప్తున్నానంటే మనం బతికేది ఆ 10 మందిలోనే, ఆ 10 మంది కోసమే, మన కోసం కూడా. కానీ 10 మంది కోసం కూడా కొన్ని కొన్నిసార్లు బతకాల్సి వస్తుంది.
అలాంటి సిచ్యువేషన్లో మనం 10 మందిలో ఉన్నామని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అది లేదు అనుకున్నప్పుడు మళ్ళీ చెప్తున్నాను కదా, ఇది వ్యాపారం అన్నిసార్లు డిస్ప్లే చేసినా కూడా కష్టమే కాబట్టి చెప్పేస్తున్నా. అండ్ ఒకటే, ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఈవెన్ ప్రతి మగాడికి ఒకే ఒక ఇక్కడ సమాజంలో జరుగుతున్న ఇవన్నీ చూసి ఒకే ఒక డిసిజన్కి వచ్చాడు, తన భార్య తన కూతురు అయితే తప్ప వేరే ఏ అమ్మాయి గురించి వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకున్నా చూసి నేత్రానందం పొంది ఊరుకుని ఇంటికి వచ్చి భార్యని కూతుర్ని సరిగ్గా బట్టలు వేసుకోమని చెప్పడమే ప్రతి మగవాడి బాధ్యత. అంతకుమించి ఎవ్వడు చేసేది ఏమీ లేదు. అండ్ చేసినా కూడా ఇక ఇలాగే మనం మాటలు పడాల్సి వద్ది అక్కర్లేని వాళ్ళ చేత. కాబట్టి ఎవరి సంసారాలు వాళ్ళు చక్క పెట్టుకుందాం, ఎవరి ఇళ్లల్లో వాళ్ళ పద్ధతిగా ఉండడం నేర్పించుకుందాం. సో ఆటోమేటిక్గా సమాజం బాగుపడుతుంది. అండ్ ఎవరు మనస్సాక్షిని వాళ్ళు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి, ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి. దీని గురించి ఇంత పెద్ద పెద్ద డిబేట్లు అవసరం లేదని నా పర్సనల్ ఒపీనియన్. Thank you.